చెప్పిన
భౌతిక ధర్మశాస్త్రాలలో దొరికే సమాధానాలకు సమన్వయం కుదరదు. వారి సిద్ధాంతాల్లోని భేదాలు చూస్తే అలాంటి సమస్యలకు పరిష్కారాలు వెదకడం వృధా అనిపిస్తుంది. ఆ సమాధానాలు కేవలం బుద్ధి చాతుర్యం కల్పించేవే గాని సారవంతాలు కావు. కానీ వారి దృష్టి భేదాలు అంగీకరిస్తే వారి సమాధానాలు వ్యక్తిగతంగా సరి అయినవే. ఆత్మస్థితిలో సృజన లేదు. ప్రపంచం చూసేవాడు తన్ను చూడలేడు. ఆత్మను చూచిన వానికి జగత్తు లేదు. కనుక ఆత్మను చూడు, సృష్టి అంటూ ఏది లేదని తెలుసుకో. శ్రీమతి దర్కు జబ్బు చేసింది. అంత దగ్గరగా ఉండి కూడా హాలుకు పోలేకపోదినని చింతిస్తున్నది. అట్లని భగవాన్కు తెలియజేశారు. ఆయన అన్నారు, సరే, అట్లనుకున్నంతసేపు ఆమె సన్నిధిలో ఉన్నట్లే. హాలులో ఉండి మరేవేవో ఆలోచించే కన్నా అది ఎంతో మేలు కదా.
మహాత్ములు, మంచి ప్రశ్న. ఆమెమి స్వామి, మాకు భగవానే చెప్తున్నాడు, తన్ను తాను చూచిన వానికి సృష్టి లేదయా, ప్రపంచాన్ని చూసేవానికి పరమాత్మ లేదు, తన్ను తాను చూసిన వాడికి సృష్టి లేదు, ఈ సృష్టి ప్రపంచాన్ని చూసేవాడికి పరమాత్మ లేడు. అదే ఆ స్టేట్మెంట్ అర్థం. చూడండి, భౌతిక శాస్త్రాలు, ఇప్పుడు మన సైన్స్ కానీ, ఈ భూత భౌతిక శాస్త్రాల్లో కానీ ధర్మశాస్త్రాలలో కానీ దొరికే సమాధానాలు సమన్వయం కుదరదు, ఒకదానికొకటి కుదరదు. అవి ఈ కాల యుగాలు గడిచిపోయిన వాటికి సమాధానం లేదు. ధర్మశాస్త్రాలు చూడండి, ఇప్పుడు మీకు ద్రౌపది అడిగిన ప్రశ్నకే సమాధానం లేదు. ధర్మరాజు తన్నోడి నన్నోడినా నన్నోడి తన్నోడినా అన్న ప్రశ్నకే సమాధానం లేదండి. ఇంకొక ధర్మ సమన్వయకర్త బయలుదేరతాడు, ఏమండి ధర్మరాజు జూదం ఆడటం తప్ప ఒప్ప? దీని మీద చర్చోప చర్చలు జరుగుతూ ఉన్న తెమలదు అది. ఆ సమాధానం నీకు రానే రాదది. ఆ విధంగా ధర్మశాస్త్రాలలో, భౌతిక శాస్త్రాలలో ఆత్మ అన్వేషణకు సంబంధించినటువంటి సమాధానాలు సమన్వయము కావు, జరిగేది కాదది. ఇవి ఎంతకు అంతరార్థాన్ని బోధించలేవయి.
ఆ ధర్మశాస్త్రాల్లో సమన్వయము సమాధానం ఇవ్వలేదండి, కుదరదు. అవి ఒకదానికొకటి కుదరవు. అది నేను చెప్పిందని మీకు ఒక ఉదాహరణ. ధర్మరాజు అశ్వత్థామ అతహ కుంజరహ అనడం తప్ప ఒప్ప? ఎవరు చెప్పలేరు. నువ్వు చెప్పి చూస్తాం. మరి అనమని చెప్పింది ఎవరు? శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడు అలా చెప్పవచ్చా? ఆయన దేవుడు కదా. మరి దేవుడు గుండి నువ్వు అబద్ధమాడు ధర్మరాజు అనొచ్చా? నువ్వు చెప్పలేవు. ఇవి లోడేకుంది. ఈ సమాధానాలు ప్రశ్నలు కోకొల్లలు ఉన్నాయి. వాటి జోలికి నువ్వు వెళ్ళావో ఇక నువ్వు అక్కడి నుంచి బయటపడే ప్రసక్తి లేదు. కొట్లాడుకొని కోర్టులకు వెళ్ళేటువంటి పరిస్థితి వస్తుంది. ఇంకా ధర్మరాజు ఆడాడో లేదు, ఆ ఏ సందర్భంలో కృష్ణుడు ఆ మాట అనవలసి వచ్చిందో, ఎందుకు అనమన్నాడో వాటిని నువ్వు ఆత్మసాక్షిగా చూసి వదిలి తెలుసుకో, తెలుసుకో అంతే. కానీ వాటిలోకి నువ్వు వెళ్ళొద్దు. ఎందుకంటే ఆ కాల పరిస్థితులు వేరు. 5000 సంవత్సరాల క్రితం ఆ మాటలు, 200 సంవత్సరాల క్రితమే మన గ్రామము మన పరిస్థితులు ఎట్లుండిందో మనకే తెలుసు. 50 ఏళ్ల క్రితం ఉన్న సెల్ ఫోన్ ఉండిందా? 20 ఏళ్ల క్రితం ఉన్న సెల్ ఫోన్ అసలు ఉందా? ఏదో ఒక కీప్యాడ్ ఒకటి పెట్టుకుని నోకియా ఫోన్ చిన్నది ఒకటి నొక్కుంటున్నావు. ఇప్పుడు పరిస్థితి టచ్, నీ చేతిలోనే స్వర్గం మొత్తం ఉన్నాయి, మారిపోయింది. ఇంకా ఇంకొకటి వస్తుంది, ఏంది? AI, artificial intelligence. అది ఇంకా డేంజర్. ఎదుటి మనిషి మనల గురించి ఏమనుకుంటున్నాడో అది మెసేజ్ ఇస్తుందట. ఈ ఫోన్ వచ్చిందంటే డేంజర్. ఇంకా ఇంకా భూలోకం మొత్తం ఫినిష్. ఇంత హైయెస్ట్ టెక్నాలజీ వచ్చేస్తుంది. కాలాంతరం 5 ఏళ్లకి 2 ఏళ్లకి తేడాలు కనిపిస్తుంటే 5000 ఏళ్ల క్రితము ధర్మరాజు బాణం వేయడం తప్ప, ఆయన జోదం ఆడడం తప్ప, ఏకలవ్యుడు బొటనవేలు తీయడం తప్ప ఆనాటి కాలానికి దీనికి ముడి వేయొద్దు. అది ఆనాటి పరిస్థితులు, ఆ ధర్మం, వాళ్ళ పరిస్థితులు వేరేటివి. ఏ కాలంలో ఎలా చేశారో ఏనన్నా రూల్స్ మారిపోతున్నాయి. ఏనన్నా సంవత్సర సంవత్సరానికే చాలా తేడాలు వస్తుంటే ఆ వేల సంవత్సరాల ధర్మాన్ని దాని గురించి మనం ఏం మాట్లాడతామండి? అది తప్పును చెప్పలేం, ఒప్పును చెప్పద్దు. వాటి నిర్ణయాధికారాలు నీకు లేవు. ఏదో జరిగాయి ఆ కాలంలో, ఆ పరిస్థితుల్లో వాళ్ళు ఎందుకు చేయవలసి వచ్చిందో. వీటి జోలికి నువ్వు వెళ్ళొద్దు, అవి కుదరదు. ఇప్పుడు చూడండి, భౌతిక సైన్సే మారిపోతున్నదండి. ఒకప్పుడు ఎలక్ట్రాన్, న్యూట్రాన్, ప్రోటాన్ వాటి పరిస్థితులు వేరు. అవన్నీ కాదని ఇంకొకటి ఏది ఇంకొకటి కనుక్కుంటాడు ఒకడు. ఎలక్ట్రాన్ సిద్ధాంతాలు మారిపోతున్నాయి, ప్రోటాన్లో ఇంకేవేవో ఉన్నాయి, అవి కాకుండా ఇంకా ఏదో ఉందని అంటున్నాడు.
సూర్యకేంద్ర సిద్ధాంతాలు మారిపోతున్నాయి, కోపర్నికస్ సిద్ధాంతం మారుతున్నది. అలా సైన్స్లో కూడా day to date, day to date మారిపోతూ ఉన్నది. కాబట్టి ఈ ధర్మశాస్త్రాలు, భూత భౌతిక శాస్త్రాలు బోధించేటి వాటివి ఇవి, అవి ఇవి అని మనం చెప్పలేం. అవి సమన్వయం కుదరదు, ఎల్లప్పుడూ మారిపోతూనే ఉన్నాయి అవి. నేనని ఇప్పుడు అర్థమైందా? మరి ఏం చేయమంటారు స్వామి? అలాంటి సమస్యలకు పరిష్కారాలు వెతకడం వృధా. నువ్వు భారతాలు రామాయణాలు పోగేసుకుని ధర్మరాజు ఈ మాట అన్నాడు, దుర్యోధనుడు ఆ విధంగా అన్నాడు, ఇవి ఎంతవరకు సత్యం అని కూర్చొని వాగ్వివాదాలు చేసుకునేలోగా నువ్వు ముసలివాడివై చనిపోతావు. ధర్మరాజు ఆ మాట అంటే నీకేమి, శ్రీకృష్ణుడు ఆ మాట అంటే నీకెందుకయ్యా? వాళ్ళు చెప్పింది నువ్వు ఏదో చేశారు, నువ్వేంటి? ఏనా మానవ జీవితమే ఒక మహాభారతం, నీ జీవితమే ఒక మహాభారతమయ్యా అని తెలుసుకుంటే ఇంకా వాటిని గురించి అన్వేషణ అవసరం లేదు, నీ గురించి అన్వేషణ చెయ్యి అని భగవాన్ చెప్తున్నాడు. ఆ సమాధానాలు కేవలం బుద్ధి చాతుర్యం కల్పించేవే గాని సారవంతాలు కావు. వాటి సమాధానాలు, వాటి కథలు అవి ఏదో బుద్ధి కుశలత, ఏదో బాగా నీ మనస్సును బుద్ధివంతంగా మార్చి ధర్మవంతంగా నడపడానికి అవి ఏదో కేవలం ఉపయోగపడతాయే గాని అవే నీ ముక్తికి అవి ఉపయోగపడతాడని అనుకోవద్దు. వాళ్ళు ఏదో చేశారు అంతే, ఆడకు వదిలేసి వాటిని పట్టుకొని నువ్వు సాగదీయడం పీకదీయడం వద్దు. వాటిలో అంత సారవంతంగా లేవు అవి. ఏదో చేశారు వాళ్ళు, వాళ్ళ జీవితాలను ఉద్ధరించుకోవడానికి చేశారండి, రైట్. కానీ వారిలో దృష్టి భేదాలు అంగీకరిస్తే వారి సమాధానాలు వ్యక్తిగతంగా సరైనవే. వాటిలో నువ్వు వెళ్ళి చూస్తే ఆయా పరిస్థితులకు వారి వ్యక్తిగత ధర్మాలకు అవి సరిపోతాయే కానీ అది పరమాత్మ తత్వానికి అవి సరిపోయేట్టు కావు. ఆత్మస్థితిలో సృజన లేదు. నీవు ఆత్మస్థితిని గురించి ఆలోచన చేస్తే అసలు సృష్టి లేదండి, సృష్టి లేదు, ప్రపంచమే లేదు. మరి కనిపిస్తున్నాయి నువ్వు అనుకుంటున్నావు. చాలా టాప్ ఫిలాసఫీ. సృష్టి లేదు. ప్రపంచం చూసేవాడు తన్ను చూడలేడు. ప్రపంచాన్ని చూస్తా ఉన్నంత వరకు తనను తాను చూడలేడు. తనను తాను చూసేవాడికి ప్రపంచమే లేదు. నిద్రపోయేవాడికి ప్రపంచం ఉందండి. ఒక అతను గాఢ నిద్రలో ఉన్నాడు, దొంగ వచ్చి ఏదేదో ఎత్తుకెళ్ళాడు. మరి వీడు చూస్తూ ఉంటే వాడిని పట్టుకోవాలి కదా, అంటే వాడి దృష్టిలో ప్రపంచం లేదు.
లేస్తే కదా దొంగ కనబడ్డాడా? లేచిన వాడికి ప్రపంచం ఉంది, అప్పుడు గాఢ నిద్ర లేదు. కాబట్టి నువ్వు గాఢ నిద్రలో అంటే పరమాత్మను చూసావో ప్రపంచం కనబడదు, ప్రపంచాన్ని చూసావో పరమాత్మ కనబడడు. ఈ రెండు ఒకదానికొకటి ఉన్నాయి. ఆత్మను చూచిన వానికి జగత్తు లేదు, జగత్తే లే. అందుకని ఆయన పాడింది ఏమని? జగమే మాయ. ఫినిష్. జగమే మాయని ఎందుకన్నాడంటే పరమాత్మను చూసిన వాడికి జగం లేదు. రైట్? రైట్. కనుక ఆత్మను చూడు, లోపల నీ ఆత్మను చూస్తే అంత అప్పుడు ప్రపంచం అంతా కూడా మాయే, భార్య పిల్లలు కూడా మాయే, భర్త పిల్లలు కూడా మాయే. మాయ అంటే ఎలా స్వామి వదిలేసే పల్లె ఏనన్నా మాయ అని తెలియదు. ఇప్పుడు ఒక చోట నీకు పాము ఉందని తెలుస్తుంది, ఆ ప్రాంతాన్నంతా పెట్రోల్ పోసి నేను తగలబెట్టమన్నావా? పల్లె. జాగ్రత్తగా టార్చ్ లైట్ వేసుకుని వెళ్ళిపో, పాము ఉంటే హాయ్ నువ్వు తప్పుకో, లేదా అలా అదిలిస్తే అది వెళ్ళిపోతుంది. అంతేగాని ఇక్కడ పాము ఉంది, మొత్తం ఒక 100 లీటర్ పెట్రోల్ దండి, ఈ పొదలంతా కాల్చేస్తాం, అది నీ పని కాదు, తప్పించుకొని పోవాయా అంతే. అది సరైనటువంటి నిర్ణయం, అలాంటిది మంచిది చెయ్యి. కాబట్టి ఆత్మను చూస్తేవంటే సృష్టి అంటూ ఏది లేదని తెలుసుకో. అసలు సృష్టి లేదండి, మరి కనిపిస్తూ మళ్ళీ మొదటికి వస్తుందేమో, కనిపిస్తుందని నువ్వు చూస్తే ఉన్నది, చూడకపోతే లేదు. నువ్వు చూడబాకు ప్రపంచాన్నంతా. నువ్వు ఇప్పుడు అమెరికా నువ్వు చూస్తున్నావా? మరి అమెరికా నువ్వు చూడడం లేదు కదా, మరి నీ పరిధిలో ఉన్నంత వరకే నువ్వు చూస్తావు, నీ పరిధి అంతే. కాబట్టి ఆ పరిధి కూడా లేదు వాస్తవానికి. అర్థమైంది నాయన? అలా సృష్టి అంటూ ఏమీ లేదు నాయన, నీ దృష్టే ఉంది. శ్రీమతి ధరకు జబ్బు చేసింది, నాకేదో ఆ అడిగే ఆవిడ భక్తురాలికి జబ్బు చేసింది. అంత దగ్గరగా ఉండి కూడా హాలుకు పోలేకపోతేనే అని బాధపడింది. అయ్యో, భగవాన్ సన్నిధిలోనే ఉండి నేను ఎక్కడే ఉన్నానే, రమణాశ్రమంలోనే ఉన్నానే, భగవాన్ని నేను చూడలేకపోతేనే, పక్కన ఉండే హాలులోకి నేను వెళ్ళలేకపోతేనే భగవాన్ ఏం చెప్తున్నాడో అని ఆమె బాధపడుతుంది. అట్లనే భగవానికి తెలియజేశారంటే ఎవరో, స్వామి మిమ్మల్ని ఇన్ని ప్రశ్నలు అడుగుతున్నటువంటి ఆ శ్రీమతి దర్ ఆమె చాలా బాధపడుతూ ఉంది. అయ్యో నేను ఎంత దగ్గరగా ఉండి స్వామి దగ్గరికి వెళ్ళలేకపోతేనే, హాలుకి వెళ్ళలేకపోతేనే బాధపడుతూ ఉందని. దానికి భగవాన్ ఏమన్నారు? ఆయన అన్నారు, సరి అట్లా అనుకున్నంతసేపు ఆమె నా సన్నిధిలో ఉన్నట్టే. భగవాన్ సరి సరి అని నవ్వుకుంటాడు. ఆయన మహాపురుషు, వాళ్ళకంతా ప్రేమమయమే. ఆయన ఏమన్నారు? అట్లా అనుకున్నంతసేపు ఆమె నా సన్నిధిలోనే ఉన్నట్టు. అయ్యో నేను భగవాన్ సన్నిధిలో లేనే అనుకుంటే ఇప్పుడు ఆమె శరీరం మాత్రం ఆమె రూములో ఉంది, ఆమె మనసు ఎక్కడుంది? నా సన్నిధిలో ఉంది.
మరి హాలులోనే ఉండి, చాలా మంది ఇక్కడ హాల్లోనే కూర్చోన్నారు, వారు ఏవేవో ఆలోచిస్తున్నారు. ఈరోజు మధ్యాహ్నం భోజనం ఏమి, ఆశ్రమంలో నిరంజనానంద స్వామి ఏమున్నాడు, ఆయన ఎక్కడ ఉన్నాడా, ఆయన ఏం భోజనం పెడతాడు, అవన్నీ ఆలోచిస్తున్నారు. వీళ్ళు భగవాన్ సన్నిధిలోనే ఉన్నారు. వీళ్ళ శరీరాలు, వీళ్ళ ఆలోచనలు వంటశాలలో ఉన్నాయి. కాబట్టి ఆలోచించే కన్నా అదే ఎంత మేలు కదా. ఏనన్నా అలా. అందుకని ఆశ్రమానికి దగ్గరికి ఒకవేళ ఎక్కడికే రావడం అంత ఉత్తమం అనుకోబాకండి. ఒకవేళ జబ్బు చేసి రాలేకపోయాం, అయ్యో ఈరోజు సత్సంగం ఏం జరుగుతూ ఉందో, అయ్యో నేను వెళ్ళలేకపోతేనే అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళు ఇక్కడ ఉన్నట్టే. ఇక్కడికే వచ్చుండి 12 అవుతున్నది, 12:30 అవుతున్నది ఏందో. అలా భగవాన్ తన్ను తాను చూసిన వాడికి సృష్టి లేదు, సృష్టిని చూసేటువంటి వాడి, ప్రపంచాన్ని చూసేవాడికి పరమాత్మ లేడు అని తన తన సిద్ధాంతాన్ని గొప్పగా చెప్పాడు భగవాన్ రమణులు.